ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. నువ్వు ఈపాటికే థంబ్నైల్ చూసి కామెంట్ పెట్టడానికి, నువ్వు నాని ఫ్యాన్ అయితే నన్ను తిట్టడానికి రెడీ అయిపోతున్నావని నాకు తెలుసు. నువ్వు రిలాక్స్గా ఒక్క నిమిషం, మనం కాసేపు మాట్లాడుకుందాం. అప్పటికీ నేను తప్పనిపిస్తే అక్కడే తిట్టేసి వెళ్ళు, నో ప్రాబ్లం. నాని కొత్త సినిమా paradise teaser వచ్చింది ఇవాళ. Srikanth Odela అత్యంత అమాయకంగా ఇంట్రావర్ట్లా కనిపించే మాస్ మసాలా డైరెక్టర్ నుంచి వస్తున్న మరో రా అండ్ అథెంటిక్ సినిమా ఇది. టీజర్ చూసి చెప్పేయచ్చు, నాని ఓదెల కలిసి మరణ తాండవం ఆడబోతున్నారు. దసరా సినిమాకు మించి హై ఉండేలా టీజర్ నుంచే డిజైన్ చేశారు. దాదాపు టీజర్కే ₹1 కోటి దాకా ఖర్చు పెట్టారని టాక్ కూడా వచ్చింది. సో టీజర్లో చెప్పిన కథ చూస్తే వాళ్ళు అబాండెడ్ మాబ్, సంఘంలో ఉండే విపరీతమైన సప్రెషన్కి అణగారిపోయిన జాతి కథ ఇది. అందుకే వాయిస్ ఓవర్లోనే చెప్పించారు, చరిత్రలో అందరూ చిలకలు పావురాల కథల గురించి రాశారు, అదే పక్షి జాతికి చెందిన కాకుల గురించి ఎవ్వడూ రాయలేదు, ఇది కడుపు మండిన కాకుల కథ అని ఇచ్చి పడేసే dialogue. Hats off to Srikanth Odela and his writing team. అమ్మ రొమ్ములో పాలు లేక రక్తం పోసి పెంచిన జాతి కథ. ఒక తగ్గడొచ్చి మొత్తం జాతిలో జోష్ తెచ్చిండు. తూ అనిపించిన కాకులు తల్వార్ పట్టినాయి. ఇది ఆ కాకులను ఏకం చేసిన ఒక కథ, నా కొడుకు కథ, నీ అమ్మ అంటూ టీజర్ ఎండ్ అయింది. టీజర్తో అరిపించేశాడు నాని, Srikanth Odela ఇద్దరు కూడా. ఇక అనిరుద్ బీజిఎం గురించి కొత్తగా చెప్పేదే ఉంది, మరోసారి మరణ మాస్ అంతే. అక్కడ ప్రాబ్లం అంతా ఆ పర్టికులర్ బూతు మాటతోనే. సరే, ఆ మాట వాడినా ఓకే, కథలో జస్టిఫికేషన్ ఉంది. ఆవిడ ఎంత అనుభవించిందో, తన కొడుకుని సొసైటీ అదే పేరుతో పిలుస్తుంటే ఎంత కుమిలిపోయిందో, ఆ పేరునే పచ్చబొట్టుగా చెక్కించుకుని మరీ నాని కనిపించాడంటే ఎంత నలిగిపోయి ఉంటారో వాళ్ళు. చాలా బలంగా స్టాంపు వేశాడు Srikanth Odela చూసే ఆడియన్స్కి. ఆ మాటకు కథకు ఎంత కనెక్షన్ ఉంది అనే విషయాన్ని కూడా మనలో రూట్ చేస్తున్నాడు టీజర్ టైం నుంచే. అంత పెద్ద మాట మాట్లాడాడంటే దానికి కథతో సంబంధం లేకుండా ఎందుకుంటుంది? టీజర్ చూసే ఎలా డిసైడ్ చేస్తావు వాడొచ్చా లేదా అనేది అని మీ ప్రశ్న అయి ఉండొచ్చు. అండ్ నా ప్రశ్న కూడా అదే. ఇక్కడ నేను సినిమా గురించి మాట్లాడట్లేదు, కానీ నా పాయింట్ ఈ బూతు మాటల గురించి. ముందుగా నేను క్లారిటీ ఇస్తున్నా, నాకు బూతులు రావని, నేను మాట్లాడను అని, నేను ఈ పదాలను భరించలేను అని కాదు. కానీ మెయిన్ స్ట్రీమ్ సినిమాల్లోకి వీటిని ఇలా తీసుకురావడం ద్వారా వీటిని నార్మలైజ్ చేసేస్తున్నాం కదా, మనం మొత్తం ఫ్యామిలీని అప్రోచ్ అవుతున్నాం కదా, ఆ దారి కరెక్టేనా అని. మీర్జాపూర్ వెబ్ సిరీస్లోనో లేదా వెంకీమామ నటించిన రానా నాయుడు లాంటి వాటిలోనో బూతులు లేవా? జనాలు చూడలేదా? నువ్వు కూడా చూసావు కదా, జనాలు ఏమన్నా చెడిపోయారు అవి చూసేసి అప్పుడు మాట్లాడలేదే ఇప్పుడు మాట్లాడుతున్నావు అని మీరు అడగొచ్చు. జెన్యున్ ప్రశ్నే మీది. కానీ ముందుగా మోసధోరణి నుంచి బయటకు వచ్చి ఫ్యామిలీ స్టార్ అని, ఫ్యామిలీ హీరో అని ఇలాంటి ఇమేజ్లు చెరిపేసుకోవడానికి వెంకటేష్, నాని లాంటి హీరోలు ఇలాంటి మాస్ కథలు ఎంచుకుంటున్న వాళ్ళ విధానం, ఇంటెన్షను సూపర్. కానీ బూత్ మాట్లాడితేనే మాసా, హీరోయిజమా? బూతు లేకుండా ఎమోషన్ని రాగా చూపించలేమా? లేదా బూతులు కూడా ఎమోషనేనా?
నా ఆవేదనకి కొంచెం బ్యాక్ స్టోరీ కూడా చెప్పుకుందాం. ముందుగా మనందరం వైల్డ్ యానిమల్స్. ఈ సొసైటీ పేరు, పరువు, ప్రతిష్ట, కుటుంబం, సిగ్గు, మానం లాంటి బంధనాలన్నీ పెట్టింది. కానీ ఇంత పద్ధతిగా మనం బిహేవ్ చేయడానికి ట్రై చేస్తున్నాం. కానీ మన పూర్వీకులు, మన ముత్తాతలు, మునితాతలు బతికిన ఆటవిక బతుకులు, ఆ జీన్స్, పచ్చి మాంసం కోసం క్రూర మృగాలను అంతకంటే క్రూరంగా వేటాడిన మన DNA still మన బాడీలో ఉంటుంది. అందుకే ఇలాంటి బూతులు విన్నప్పుడు మనలో ఉన్న ఓ రా ఎమోషన్ అనేది పంప్ అవుద్ది, ఓ రకమైన అడ్రినల్ రష్ వస్తుంది మనకి. ఆడదాన్ని బేస్ చేసుకుని ఆడవాళ్ల ప్రైవేట్ పార్ట్స్ మీద ఉన్నన్ని బూతులు, స్త్రీ జాతి మీద పురుషాధిపత్యాన్ని, మగాళ్ల అవయవాన్ని బేస్ చేసుకున్న బూతులన్నీ మగాళ్లలో మగాళ్లపైనే ఆధిపత్యాన్ని, పౌరుషాన్ని ప్రదర్శించేవే. ఈ ఆగ్రహాన్ని తగ్గించుకోవాలంటే మనిషి సాటి మనిషితో ప్రశాంతంగా జీవించాలనే తెలుసో తెలియకో మన పెద్దవాళ్ళు ఆధ్యాత్మికత అనే టాపిక్ని మన మధ్యలోకి తీసుకొచ్చారు. మనిషిగా ఇలా బతకాలి, ఇలా బతకాలి అంటూ ధర్మం, న్యాయం లాంటి సూత్రాలను మన సొసైటీకి ఆపాదించారు. మెల్లగా మనలో మార్పు మొదలైంది. మతాలు పుట్టుకొచ్చాయి, రోజుకో దేవుడి అవతారం. ఇప్పుడు ఆ మతాల పేరు మీద మళ్ళీ కొట్టుకుంటున్నాం అనుకోండి, అది సపరేట్ టాపిక్. కొన్ని వందల సంవత్సరాలుగా స్ట్రీమ్ లైన్ అండ్ కండిషనింగ్ చేయబడిన మన బాడీస్ మళ్ళీ వైల్డ్ ఇన్స్టింక్ట్స్ వైపు ప్రొవోక్ చేయబడుతున్నాయా? గడిచిన 4-5 ఏళ్లలో ఇండియన్ స్క్రీన్ అంతా రక్తంతో తడబడుతున్న విధానం, ఆ బ్లడ్ బాత్, ఆ వైల్డ్ ఎమోషన్ కథలు అన్నీ మనలోని ఆదిమ అనాగరికుణ్ణి రెచ్చగొట్టి తెలియని ఓ ఇన్నర్ పీస్ని మనకు కలిగిస్తున్నాయా? అమ్మో ఇది తప్పు, ఇది బూతు అని చిన్నప్పటి నుంచి మన అమ్మా నాన్నలు మూతి మీద ఒక్కటి పీకి మరీ నేర్పిస్తున్న కండిషనింగ్ భవిష్యత్ తరాలకి ఇక ఉండదా? ఏంటి నాని ఒక్క సినిమాలో వాడిన మాటకు ఇంత రాద్ధాంతం ఉందా అంటే, nani paradise teaser అనేది జస్ట్ ఓ సందర్భం మాత్రమే. ఇలాంటివి ఈ మధ్యకాలంలో ఎన్నో. ఏం మాట్లాడిస్తే ఏమవుద్ది, సినిమాలు మన మీద ప్రభావం చూపిస్తాయి అనుకోవడం పిచ్చితనం అనుకుంటే ఓకే. రేపు మీ పిల్లాడో మీ పిల్లనో paradise టీజర్ని టీవీలో చూసి అదే మాట మీ ముందు వాడితే మీరు ఒక్కటి పేక్కుండా ఉంటే నాకు కూడా ఓకేనే, కానీ మీరు కొడతారు. అందుకే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇక్కడ తప్పు ఒప్పు ఎవరిది అనేది నేను చెప్పట్లేదు. ఓసారి ఆలోచిద్దాం, మనం వెళ్ళేదారి కరెక్టేనా అని నా ఫీలింగ్ని మీతో షేర్ చేసుకుంటున్నా అంతే. ఎనీవే అది సినిమాలో ఉండకపోవచ్చు, సెన్సార్ అవ్వచ్చు, కానీ సినిమా ఓ బలమైన మీడియం అయినప్పుడు మనం కూడా కొంచెం బాధ్యతతో ఏది ఎంతవరకు చెప్పాలో, ఏది ఏ లైన్లోపు చెప్పాలో అంతే చెప్పి వదిలేయగలిగితే, క్రమశిక్షణతో ఉండగలిగితే అది బెటరేమో ఓసారి ఆలోచించండి.